చెప్పా చెప్పచ్చు. ఫోటో తెచ్చానా? ఆగు, ఉంచుదాం. ఆగు.
పైకి ఎక్కుతున్నాం వివాన్ష్. అంబలు అమ్మ, దాని హంప చూడు ఎంత పెద్దగా ఉంది. ఆ? ఓ ఉమ్.
పెద్దది పెద్ద ఉంది చెట్టు.
ఓం లక్ష్మీ నృసింహాయ నమః అను.
వాట్సాప్ స్టేటస్ అప్డేట్ చేద్దాం అన్నాడు.
ఉమ్.
వాట్సాప్ స్టేటస్ అప్డేట్ చేద్దాం అన్నాడు.
ఇప్పుడు అన్నం పెడతారు.
చూడు, ఇటు చూడు, కదలకు కదలకన్నా ఇక్కడ ఉంది. రండి రండి రండి.
బచ్లు, come on, let's go. Wow, we have reached. Think at last. Bachamma దిగొచ్చు కదరా.
దా, ఇంకొకటి చూద్దాం దా. దగ్గరనే అట కదా, వన్ కిలోమీటర్ పైన.
ఏడా?
అత్తమ్మ నడవదంట.
పైన ఎవరైనా
వాడు ఉండు కూర్చొని వస్తాను.
అన్న చెప్పు, అన్న కూర్చుంటారు.
నేనే.
బాయ్ బాపా వెళ్ళినాడు. పద వివాన్ష్, కమాన్ వివాన్ష్. ఆ, అటే అనుకుంటామ్మా. అందరం పో- అందరు పోతున్నారు కదా. మీ వాళ్ళు ఎవరు లేరా?
ఉన్నారు, ముందర పోయినారు, వెనకాల ఉన్నారు ఇంకా.
ఓం లక్ష్మీ నృసింహాయ నమః. అమ్మో, కట్టెలు పట్టుకొని వస్తున్నారు. ఇంకా ముందర బాగుందేమో. వాటర్ వివాన్ష్.
పాప మనం చెప్పులు వేసుకొని రాలేదు, వాళ్ళందరూ చెప్పులు వేసుకొని వస్తున్నారు.
మమ్మీ పాప
బచ్చులు
ఓ my God, ఇక్కడ నుంచి వెళ్ళిర్రా? ఇటు చూడు ఊడలు.
అగో
ఒక పది మొత్తం పది.
ఎంత బాగుంది, స్వచ్ఛమైన
పెట్టలాయి.
పెద్ద రాయా. ఈ దారి నుంచి వచ్చిర్రా మీరు?
అప్పుడు వాటర్ తక్కువ ఉండే గుంతలు.
వచ్చినాం.
సైడ్ సైడ్ పైకి ఎక్కాలి తెలుసా?
ఇంకా పైకా?
మరి ఇక అటు ఎక్కడం అంటే అదే లాస్ట్ ఉంటుంది, అక్కడ రెండు మూడు ఉంటాయి.
ఇంకా అత్తమ్మ వెయిట్ చేస్తుంది లేదు. అటేమో మాలోల నరసింహస్వామి, ఇటేమో జ్వాల నరసింహ.
అదే అట్లా వెళ్ళి ఇట్లా రావచ్చు, లేకపోతే ఇట్లా వెళ్ళి.
ఏముంది చూద్దాం, ఎక్స్ప్లోర్ చేద్దాం. ఏ అక్కడ నుంచి వాటర్ పడుతున్నాయి వివాన్ష్, అక్కడ నుంచి వాటర్ పడుతున్నాయి. ఆ జేజా ఉన్నాడు లోపల. దా
ఇంకొక
జేజా ఉన్నాడు నానా.
ఇంకొక
ఆ ఈ జేజా దీంట్లో కనబడట్లేదు, జేజా ఉన్నాడు. ఇటా వాటర్ వస్తున్నాయి అక్కడ, ఉడతా అయిపోయింది. అక్కడ చూడు రాయి ఎట్లా ఆగిందో కదా. వావ్, ఏది అక్కడ మా వాటర్ పడుతున్నాయి కన్నా.
అదేంటి అసలు
అక్కడ వాటర్ పడుతున్నాయి. వావ్, నిజమే వివాన్ష్, పెద్ద చెట్టు. విన్నా బప్ప బప్ప వివాన్ష్ ఏమంటుండే, పెద్ద చెట్టు, అది కూడా పెద్ద చెట్టు.
అది కూడా పెట్టేసి
గోవింద గోవింద.
కనిపిస్తున్నావు నువ్వు. అమ్మ శారద.
కారంజ లక్ష్మీ నరసింహస్వామి. బచ్లు, are you excited?
Yes.
Yes, నోట్లో అరటిపండు ఉంది. ట్రిప్ అంతా అయిపోయినా ఎక్సైటెడ్. బొమ్మ నిలబడ్డట్టు అట్లే నిలబడ్డది.
బచ్లు.
కాదమ్మా, జాకెట్ డబ్బులు మళ్ళా జాకెట్.
బాపా బచ్లు.
చూడు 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 చూడు, ఇటే ఇటే.
అది కాదు, ఇలా ఫోన్ చేసి
చూడు.
అయిపోయిందా? అడిగినాక తీసుకున్నా.
వైఎస్ఆరా?
ఇక్కడ తిన్నా బనానా.
సూపర్. వావ్.